Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. So ఈరోజు అయితే బ్లాగ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. సో మార్నింగ్ మార్నింగ్ లేచి ఇంకా మోటార్ అయితే వేసాను అనమాట. సో చాలా రోజుల మా కోళ్ళు చూపించలేదు కదా, ఆ కోళ్ళు రెండు బ్యాచ్లు అయితే ఉన్నాయన్నమాట. ఆ రెండు బ్యాచ్లు అయితే మీకు చూపిస్తాను ఇప్పుడు. అగోండి అక్కడ వెళ్ళిపోతున్నాయి కదా, అదొక బ్యాచ్ అండ్ ఇది ఒక బ్యాచ్. సో రీసెంట్గా ఇది ఒక బ్యాచ్ అయితే వచ్చింది మాకు. మొత్తం ఇవి ఆరు ఏడు పిల్లలు, ఆరు పిల్లలు ఇవి, అవి ఒక ఆరు పిల్లలు. సో అదొక బ్యాచ్. ఇది ముందు బ్యాచ్ పెరిగిపోయింది అనమాట. సో మీకు అప్పుడు చూపించాను కదా, ఆ బ్యాచ్ పెరిగిపోయింది. అసలు అయితే గిన్నెలతో ఉంటుంది. ఇంకా మోటార్ వేసాను. మోటార్ నిండిన తర్వాత చూపించాలి. మేడ మీద అయితే ఇంటి పని జరుగుతుంది. ఇంటి పని ఏంటంటే కొంచెం చెమ్మొచ్చేస్తుందని చెప్పి స్లాబ్ ఇలాంటి గజాలతో కట్టేసి దానికి మళ్ళీ స్లాబ్ లాగా వేస్తున్నారు. అందుకే ఇటుక అన్నీ వేయించారు అనమాట. సో బయట కూడా చూపిస్తాను మీకు. ఇటుక, ఇసుక, పిక్క అన్నీ వేయించారు. ఇసుక, పిక్క ఇది మాదేనే. ఇంటి పని అయితే జరుగుతుంది. పదకొండు అవుతుంది. సో ఇప్పుడే షాప్కి అయితే వచ్చామన్నమాట. అంటే పదికి వచ్చాము. పదికి వచ్చేసి ఇంకా టిఫిన్ అయితే తినేసాము. టిఫిన్ తినేసి ఇంకా కూర్చున్నాము. ఇంకా బోనీ అయితే ఇంకేం పడలేదు. పదకొండు వరకు బోనీ పడలేదు మా షాప్లో. అసుకైతే ఈరోజు చూపించను, ఎందుకంటే అసు వీడియోలు చేయట్లేదు కాబట్టి. యూట్యూబ్లో డబ్బులు వచ్చినా రూపాయి కూడా ఇవ్వను అసు.
మీరు అస్సు అస్సు కాదు, మీరు అస్సు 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 అనుకుని కామెంట్ పెట్టండి. అప్పుడు నుండి నన్ను వీడియోలో కనిపిస్తాను.
ఎందుకు
నువ్వు చేస్తావు అప్పుడు అడుగుతారు కదా అందరూ, అప్పుడు నుంచి నేను
అసు వీడియోలు చెయ్యి చెయ్యి అంటే నాకే డబ్బులు ఇస్తున్నావు ఏటి ఇస్తున్నావు, నేను ఎందుకు చేయాలని అడుగుతుంది. డబ్బుల కోసమే వీడియోలు చేస్తావా? వీడియోలు చెయ్యు.
ఆల్ the best.
వీడియోలు చేయడానికి బద్ధకమండి,
బద్ధకమండి, చాలా ఒళ్ళు బద్ధకమండి.
బద్ధకమండి వీడియోలు చేయడానికి.
నేను చేయను. సెల్ అసలు ఇస్తున్నావా? ఆడుకుంటున్నాడు ఫ్రెండ్స్, తిను గేమ్లు ఆడుకుంటున్నాడు.
పెట్టినా పెద్ద వ్యూస్ రావట్లేదు అసలు. సబ్స్క్రైబర్లు అందరూ ఏమైపోయారు, ఏ తిరునాళ్ళలో తప్పారు.
మళ్ళీ ఫ్యాన్స్ మన సబ్స్క్రైబర్ని పెంచుకోవాలంటే డైలీ వీడియోస్ మంచి మంచి కంటెంట్ చెయ్యాలి.
నువ్వు పెట్టాలి, నువ్వు పెట్టాలి, నువ్వు చెయ్యాలి, నువ్వు చెయ్యాలి, నేను కాదు.
అప్పుడు నువ్వు నాకు ఫోన్ ఇవ్వాలి, నువ్వు నాకు ఫోన్ ఇవ్వాలి.
ఫోన్ ఇవ్వక్కర్లే, నువ్వు అడిగి తీసుకోవాలి ఇంట్రెస్ట్ ఉంటే.
అప్పుడు నువ్వు గేమ్ అనేసుకుని ఆడుకుంటావు.
చెప్తుంది, చేయడానికి బద్ధకంగానే మాట్లాడుతుంది.
అంతా వంశీ వల్లే ఫ్రెండ్స్ ఇదంతా.
నీకన్నా తెల్లబడుతున్నాను చూడు, నీకన్నా తెల్లబడుతున్నాను చూసావా?
నేను డైలీ కూడా నీ తెలుపు నా కాలు కింద ఉంటుంది, నా నలుపు నీ తల మీద ఉంటుంది.
అది నువ్వు నలుపని ఒప్పుకున్నావు,
అర్థమైందా? నేను బ్లాక్ వంశీ. నువ్వు ఎవరైనా ఫ్రంట్ కెమెరాలో నువ్వు ఫ్రంట్కి ఉన్నావు కాబట్టి తెల్లగా కనిపిస్తావు.
నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను.
అదే నేను ఇటు నుండి తీస్తాను, నేను తెల్లగా పడతాను చూపించమా.
ఏంటిది ఉప్మా? ఇప్పుడు ఉప్మా, ఇప్పుడు ఉప్మా.
బెంసిరా ఉప్మా. నైట్ కర్రీ లేదు, రసం అవన్నీ చేసుకోవడం కదా. ఇది ఇలా కలపాలన్నమాట. నా వంట ఇదే ఫ్రెండ్స్. ఎన్ని సంవత్సరాలు నా వంట.
గొప్ప అనుకుంటున్నావా?
ఇటు ఫోకస్
కలుపుతూనే ఉండాలా?
ఫోకస్ ఫోకస్. జీడిపప్పు. మూత పెట్టియాలా?
మూత పెట్టబెట్టు మరి. మరి
అదే పెట్టియాలా అంటాను. అయితే నీరు మళ్ళీ తర్వాత పడుతుందేటో.
మరెందుకు పడుతుంది?
ఇది పెద్ద నొక్క కదా అంటే ఉడకడానికి సరిపోదు. ఇప్పుడు వేయాలా?
వద్దు వద్దు వద్దు, సరిపోద్ది అసలు, సరిపోద్ది వద్దు. మరి ఎటు మరి ఎటు వాటర్ ఇక.
చాలా పోతాయి.